Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి పదహారవ తేదీ అక్టోబర్ నెల మరి రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి పళ్ళ సైజ్ కానివ్వండి లేదా పళ్ళ పళ్ళ కానివ్వండి, మరి కిలారి జూ జాతికి సంబంధించిన మరి ఎద్దులు కానీ దూడలు కానీ మరి రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మనం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి మనమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈరోజు మనకు మంచి సైజ్ గల మరి కేవలం పళ్ళ పళ్ళతో అలాగే మంచి పొడవుతున్నటువంటి మరి కిలారి దూడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకు అయితే ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూద్దాం వీటి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఏం చెప్తున్నారు కాడి రేటు? ఎవరు?
ఎనభై వేలనా?
ఎనభై వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి ఎయిటీ థౌసండ్, ఎనభై వేలుగా చెప్తున్నారు. పళ్ళ పళ్ళ దూడలే, పళ్ళ వేసిన వేయలే కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
దేవేట.
దేగొట్టు గ్రామం, దేవిపేట అదే మరి మండల్ ఎమ్మిగనూరా, కర్నూలు జిల్లా.
దేబేట. ఎమ్మిగనూరు మండలం.
రైతుల వ్యాపారమా బాబా?
రైతులే.
ఏమైనా సాగాను లైట్గా గుంటకలు ఎడ్ల బండి పోతాయి.
సాగే. గుంటకలో.
మీ పేరు?
లోకేష్.
లోకేష్. మరి ఎనభై వేలు ఫిక్స్ రేట్ అయితే డెబ్బై ఐదు పైన లోపల ఏమైనా రావచ్చా?
డెబ్బై ఐదు పైన.
డెబ్బై ఐదు పైన. మీ నెంబర్ చెప్పను.
Seven nine eight nine three five four nine four nine two nine.
Seven nine eight nine three five four nine last two nine. Friends, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి వెనక బగలు చూస్తున్నారు. మరి పళ్ళ పళ్ళ దూడలు మరి ఫిక్స్ రేట్ అయితే సెవెంటీ ఫైవ్ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి ఏదో మేమేనా? ఏం చెప్తుంది కాడి రేటు?
మా
ఏం చెప్తుంది రేటు?
ఎనభై చెప్పిన.
ఎనభై వేలు. ఫ్రెండ్స్, ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు బళ్ళు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. వీటి ప్రైస్ వీటి రేటు కూడా ఎయిటీ థౌసండ్ గానే చెప్తున్నా. మరి ఎనభై వేలు. మరి గిలాలు బాబోతాయా?
కిలమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఎరంలా.
కర్యామల, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
జన.
రైట్, రైతులే కదా అట్లయితే.
రైతులు రైతులు.
మరి ఫిక్స్ రేట్ అయితే మరి డెబ్బైకి ఇస్తావా? ఫిక్స్ రేట్ అయితే డెబ్బై ఐదు పైన, డెబ్బై ఐదు వచ్చి ఇస్తావు.
డెబ్బై ఐదు.
నీ పేరు? నీ పేరు పేరు నీ పేరు నరసప్ప.
నా పేరు నరసప్ప.
రైట్, అవునవునా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి.
కరాంలా.
మరి ప్రైస్ వీటి ఫిక్స్ ప్రైస్ కూడా సెవెంటీ ఫైవ్ అబౌ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట డెబ్బై ఐదు. నెంబర్ చెప్తావా? తొంభై మూడు నలభై ఏడు అరవై ఎనిమిది అరవై ఏడు లాస్ట్ యాభై నాలుగు.
నలభై ఏడు అరవై ఎనిమిది అరవై ఏడు యాభై నాలుగు.
ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్.
యాభై నాలుగు.
అలానే ఇక్కడ కూడా మనకు కనిపిస్తున్నాయి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్. మరి మరి చూశారు కదా ఎద్దుల బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించిందో మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా పలానైనా కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మీడియం సైజ్ దిట్టమైనటువంటి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ముప్పై ఒకటి ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
రాజోడి.
రాజోలే. రైతుల వ్యాపారమా? రైతులేనా? గెలలకు బాబోతానా సిద్ధం పనులు? ఏమైనా బెదిరించే అవకాశమా? బెదిరించే అవకాశం ఉందా? అట్లయితే ఏం లేదు, గ్యారంటీ గెలలకైతే. నీ పేరు? వీరేష్. ఒకటి ముప్పై అంటే ఫిక్స్ రేట్. మరి ఒకటి ఇరవై లోపల ఏమైనా వచ్చా పైన? ఇరవై వస్తే ఖచ్చితంగా ఇస్తావు. రైట్. మీ నెంబర్ చెప్పను, ఫోన్ నెంబర్.
ఎనిమిది జీరో ఐదు జీరో ఏడు ఐదు రెండు డబల్ ఎనిమిది లాస్ట్ ఐదు.
ఎనిమిది జీరో ఐదు జీరో ఏడు ఐదు రెండు డబల్ ఎనిమిది లాస్ట్ ఐదు. మరి ఇంటికాడికి వస్తే గిల్లలు కట్టి చూపిస్తావా? ఇంటికాడికి వస్తే రైతులు గిల్లలు కట్టి చూపిస్తావా?
చూపిస్తా.
రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి సేద్య పనులు గ్యారంటీ ఇస్తున్నా. మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చని తెలియచేయడం జరిగింది. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూసారు వెనక భాగాల్లో మరి ఇంట్రెస్ట్ పడితే కాంటాక్ట్ చేయండి. ఇవి జతనే ఉన్నాయా? సింగిల్ సింగిల్ వేసినారా?
సింగల్ సింగల్ వేసింది.
సింగిల్ సింగిల్ వేసినారా? ఏం చెప్తున్నారు కాడి రేటు రెండు కలిపి?
రెండు కలిపి ఒకటి పది చెప్తున్నాను.
ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి సింగిల్ సింగిల్గానే అయితే ఉంటాయి. Price one lakh ten thousand అని చెప్తున్నారు. మరి ఎవరైనా అడిగితే కూడా సింగిల్ సింగిల్ అయితే ఇచ్చేస్తారు, అంతే కదా?
సింగిల్ సింగిల్ ఇచ్చేస్తాను.
ఇది ఎన్ని పళ్ళతో ఉందా?
ఇది మొత్తం అయితే అది నా నాలుగు పళ్ళు, ఆరు ఆరు పళ్ళు ఉంది.
ఇది నాలుగు పళ్ళతో ఉండదా? ఆరు పళ్ళు వేసినది ఇప్పుడు. ఫ్రెండ్స్ మరి ఎడమవైపు కాను ఇది కేవలం ఆరు పళ్ళు అవుతుంది, అర ముర్రతో ఉండదు.
ఇప్పుడు
ఇది వట్టలతో ఉందా?
ముర్రలతో ఉంది.
అవునా? అది కొట్టినారా?
అది కొ- కొట్టినారు
కొట్టినారా? ఎక్కడి నుంచి వచ్చారా?
కలర్.
అలహరివి, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు.
మరి గెలలకేం రెండు బాగా పోతాయా?
ఇంకెళ్ళి ఇంకేం కట్టుకొని దీంట్లో రెండు పక్కలు ఇంకా రెండు రెండు పక్కలు వస్తాయి.
రెండు రెండు పక్కలు వస్తాయి ఏమన్నా? ఒకటి పక్క వస్తాయి? రెండు రెండు పక్కలు వస్తాయి. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, మరి అయితే సింగిల్ సింగిల్గా ఉన్నాయి. మరి ఎవరికైనా జత కావాలనుకుంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరి రెండు రెండు సైడ్లో వస్తావట. నీ పేరున?
నా పేరు మల్లికార్జున.
మల్లికార్జున. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఒకటి. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనుక భాగాలు చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, వీటి వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి.
తెలుగుదేశం.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి సీమ మరి కిలారి మిక్స్ అయినటువంటి ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. ఏం చెప్తాను కాడి రేటు?
ఇవా ఒకటి ఐదు చెప్పిన
ఒకటి ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి పొలం అన్నేసినా ఏమన్నా మలుపులతో ఉన్నాయా?
అనేసి కోసిగి
అన్నేసినా. ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి గ్రామం, మండల కోసిగి కదా, కర్నూలు జిల్లా.
మండలం.
గిలాలు బాబోతాయా సిద్ధం పనులు?
రెండు తప్పక్కలు ఎక్కడన్నా
రెండు రెండు పక్కలు వస్తాయి, గ్యారంటీ ఇస్తావా?
గ్యారెంటీ.
ఫ్రెండ్స్ మరి చూసారు, సేద్యం పనులు కన్నా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఏమైనా బెదిరించే అవకాశము ఏం లేదు.
మాట్లాడకూడదు.
నీ పేరున?
నా పేరు మాధవరెడ్డి.
మాధవ్ రెడ్డి. మీ నెంబర్ చెప్పున.
అరవై మూడు జీరో నాలుగు డబల్ నాలుగు తొంభై మూడు జీరో ఒకటి.
అరవై మూడు జీరో నాలుగు డబల్ నాలుగు తొంభై మూడు జీరో ఒకటి. మరి ఇంటికాడికి వస్తే గిల్లగడ్డ చూపిస్తావా రైతులకి? ఎంత రేటువే మరి?
ఇంతతానా ఇంతతానా
ఫిక్స్ రేట్ ఒకటి పైన లోపల రావచ్చు ఫిక్స్ అయితే.
ఫిక్స్ ఇట్లే పైన ఇంకా ఒకటి పైన.
ఒకటి పైన వస్తే ఖచ్చితంగా ఇస్తాం. రైట్. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా కనిపించే మనకు మంచి దిట్టమైనటువంటి చేత పెద్దలు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి.
అనుకో అన్నా
ఒకటి ఐదు చెప్పాను శివ.
అంత అయిపోయా, మొత్తం అయిపోయా కాంటాక్ట్స్. మరి అన్న కూడా నెంబర్ చెప్పినాడు, మరి నీ నెంబర్ కావాలంటే నీకు కూడా ఫోన్ చేస్తారు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబ్ డబల్ నాలుగు డెబ్బై మూడు. మరి నీ పేరు?
ఈ రేటే.
వీరారెడ్డి. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ రెండు నెంబర్లో మరి ఏ నెంబర్ తగిలినా కూడా కాంటాక్ట్ చేసి చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి మరి కిలారి అలానే మన మలపలతో ఉన్నాయి, ఆరుబలతో ఆరుబలతో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో.
ఆరు
ఫ్రెండ్స్ అలాగే మనకి కలబగలో చూస్తున్నారు. ఏం చెప్తున్నారు కార్ రేటు? ఇవి తొంభై ఐదు.
తొంభై ఐదు.
ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. బాబోతన్నా గిరాలు సిద్ధం పనులు గ్యారంటీ, ఏం బెదిరించే అవకాశం అయితే లేదు కదా?
జత సిద్ధం పని ఈడే తోలేడు చూడు మారిగాడు.
అవునవునా అవునా రైట్. ఆ జత పాటు ఈ జత ఉంది. ఇవేం చెప్తున్నా?
ఇవి అరవై ఐదు జత.
ఇవి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి లోకి పడితే అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అరవై ఐదు వేలకి ఏం చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఇవైతే మానవి బుడ్డానా గారివి. మరి వారి నెంబర్ అయితే మన లింక్లో ఉంటుంది, లింక్లో కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇక్కడ కూడా మనకు దిట్టంగా ఉన్నటువంటి మరి జవారి బెరికి కనిపిస్తున్నాయి. చూద్దాం వీటి రేటు. రేటు ఇవి తొంభై ఐదు వేలు.
ఇవి తొంభై ఐదు చెప్పాను.
బాబా తగ్గేలా సిద్ధం పనులు గ్యారంటీ ఫ్రెండ్స్.
గల గ్యారంటీ కలపచ్చు.
మరి అవునవునా ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వేలకి చెప్తున్నారు. సిద్ధం పనులకు కూడా మంచి గ్యారంటీస్ ఉన్నారు. మరి మధ్యలో ఏం సింగల్ ఉందా దూడ? ఇది మధ్యలో దూడ ఎన్ని పళ్ళతో ఉంది?
సింగ్ మధ్యలో సింగల్ ఉంది, ఆరు బళ్ళు ఉంది.
అది ఆరు పళ్ళతో ఉంది. ఏ పక్క వస్తుంది గిలంలా సిద్ధంలా?
రెండు పక్కల రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఏం చెప్తారు రేట్ అది?
ముప్పై ఐదు చెప్పాను.
ముప్పై ఐదు వేలు, థర్టీ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రేట్ అయితే తగ్గింది, మరి రేటు కూడా ఫిక్స్ కాదు, బేరంకి వచ్చి ఖచ్చితంగా తగ్గుతారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మాని పక్కల సుంకేశ్వర్, మానతాల కర్ణాటక
మాన్వి తాలూక్ సుంకేశ్వర్, కర్ణాటక వాసుల వ్యాపారమే కదా?
వ్యాపారం.
రైట్.
ఖాయం పై పై చేతులు ఉండవు చెప్పు. ఫోన్ నంబర్స్ నాలుగు తొమ్మిది ఏడు నాలుగు సున్నా డబల్ ఆరు తొమ్మిది ఒకటి
అవునవునవునవును తెలుసు నీకు. నెంబర్ చెప్పు. తొమ్మిది ఏడు నాలుగు సున్నా డబల్ ఆరు తొమ్మిది ఒకటి
నాలుగు ఆరు.
నాలుగు ఆరు. ఫ్రెండ్స్ మరి ఈ ఐదు ఎద్దుల్లో ఏ జత నచ్చినా మరి పెద్ద నాన్నకైతే కాంటాక్ట్ చేయండి.
ఇంక ఖాయం ఇంటికాడ పది చేతులు అయి ఉంటాం.
మరి నేరుగా ఇంటికాడికి వస్తే ఇటు గెలాలు చూసినాక కూడా డబ్బులు ఇవ్వచ్చు అంటావు. అవునవును. ఏం పేరు నీ పేరు?
పాపన్న పాపన్న.
పాపన్న. అవునవును చెప్పినాను. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ కిలార్ బుల్స్ మన కంపాడు రామ అది కమ్మలు తిన్న రామంజ అన్నగారి మరి వారి గురించి తెలిసే ఉంటారు. ఏం చెప్తున్నాయి కార్డు రేటు?
ఎనభై ఎనిమిది చెప్పాను.
ఎనభై ఎనిమిది. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఎనభై ఎనిమిది వేలు అని చెప్తున్నారు. గెలాలు బాబోతాయా?
గ్యారంటీ?
గ్యారంటీ.
ఏం బెదిరించే అవకాశము బెదిరించే అవకాశం ఏమన్నా?
బెదిరించేది బెదిరించేది ఏం
ఏం లేదు. రైట్ ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఏదైతే ఫిక్స్ కాబట్టి బేరం కోసం ఖచ్చితంగా వస్తాయి. మీరు నెంబర్ కావాలంటే మన ఛానల్ లింక్లో ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి ఈ వారం అయితే మరి పళ్ళ సైజ్ ఎద్దులు కానివ్వండి, మరి దూడలు కానివ్వండి, మరి కిలారి జాతికి సంబంధించిన రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి ఎవరికైనా ఏ జత అయినా కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.